సింగరేణి సంస్థను నిర్వీర్యం చేసి రాష్ట్ర ప్రయోజనాలకు విఘాతం కలిగించేలా భాజపా, భారాస వ్యవహరించాయని మంత్రులు ఆరోపించారు. గనుల చట్టం సవరణకు నాడు మద్దతు పలికింది గులాబీ పార్టీ ఎంపీలు కాదా అని భట్టి ప్రశ్నించారు. రాష్ట్రానికి ఆస్తిలా ఉన్న సింగరేణి సంస్థను కాపాడేలా బొగ్గు గనుల్ని కేటాయించాలని ప్రధాని మోదీకి విజ్ఞప్తి చేస్తామని వెల్లడించారు. రెండు పార్టీల వైఖరిని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని అమాత్యులు స్పష్టం చేశారు.
ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 మందికి ఉపాధి కల్పించే సింగరేణి విషయంలో కేంద్రంలోని భాజపా, 10 ఏళ్లు రాష్ట్రాన్ని పాలించిన భారాస నిర్లక్ష్యంగా వ్యవహరించాయని కాంగ్రెస్ మండిపడింది. తెలంగాణకు ఆస్తిలా ఉన్న సింగరేణి ప్రయోజనాల్ని కాపాడడంలో నిర్లక్ష్యంగా వ్యవహరించాయని ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క ఆక్షేపించారు. నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ సన్నిహితులకు బొగ్గు గనులు దక్కేలా కుట్ర చేసి రాష్ట్ర ప్రయోజనాల్ని పణంగా పెట్టారని ఆరోపించారు. బొగ్గు క్షేత్రాలను వేలం ద్వారానే కేటాయించాలని కేంద్రం తెచ్చిన బిల్లుకు భారాస ఎంపీలు మద్దతు పలికారని గుర్తు చేశారు. సింగరేణిని పరిరక్షించి గనుల బ్లాక్లు కేటాయించాలని ప్రధాని నరేంద్ర మోదీని కలిసి కోరతామని భట్టి పేర్కొన్నారు.
ఇప్పుడు ఉత్పత్తి అవుతున్నటువంటి 70 మిలియన్ టన్నుల బొగ్గు ఉత్పత్తి 2060 నాటికి 17.28 మిలియన్ టన్నులకి పడిపోతుందనే అంచనాలు కూడా ఉన్నాయి. బొగ్గు కోల్ బ్లాక్స్ అన్నింటినీ ఆక్షన్ ద్వారా, అంటే వేలం పాట ద్వారా ఇచ్చే విధానాన్ని చట్టం తీసుకొచ్చారు. బీఆర్ఎస్ పార్టీ సంబంధించిన పార్లమెంటు సభ్యులు అందరు కూడా ఈ బిల్లుకి మద్దతు ఇచ్చి సింగరేణి కాలరీస్ కి నేరుగా బొగ్గు కేటాయించడానికి అవకాశం లేకుండా ఆ యాక్ట్ తీసుకొని వచ్చిన దాంట్లో వీళ్లు కూడా ప్రధాన భూమిక పోషించారు. వారికి కావాల్సిన ఇరు కంపెనీలకు వచ్చేటట్టుగా ఒక పెద్ద కుట్ర జరిగింది. Koyagudem block RO coal mining private limited, RO అంటే ఎవరిది? అరవింద్ వాళ్ళు. ఇంకోటి సత్తుపల్లి బ్లాక్ ఏమో అవంతిగా కాంట్రాక్టర్స్ లిమిటెడ్ కట్టబెట్టారు. అరవింద్ వాళ్ళ లింక్ ఏంటో మీ అందరూ తెలిసిందే, లిక్కర్ స్కామ్ ఢిల్లీ దాకా అందులో ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళ కుటుంబ సభ్యులు ఎవరెవరు మిలాఖత్ ఉన్నారు మీ అందరూ తెలుసు. లిక్కర్ దాంట్లో సహాయం చేసినందుకు ఒక బ్లాక్ ఆఫ్ చెప్తారు. ఈ ప్రతిమ ఈ రెండు కంపెనీలు కేవలం టిఆర్ఎస్ పార్టీ సంబంధించిన నాయకత్వానికి కావాల్సినటువంటి అత్యంత సన్నిహిత కంపెనీలు. వాళ్ళకి చెందటం కోసం సింగరేణిని బొందబెట్టి చేసి సింగరేణిని అన్యాయం చేస్తారు. మీ వల్లే ఈ రెండు రాకుండా పోయింది. శ్రావణపల్లి బొగ్గు గని వేలం వేసేందుకు కేంద్రం నిర్ణయం తీసుకుంది కాబట్టి దాన్ని సంబంధించి కూడా కిషన్ రెడ్డి గారిని కలుస్తాం. ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారిని కూడా కలిసి మనం విజ్ఞప్తి చేద్దాం. తెలంగాణ ఆస్తుల్ని కాపాడండి, సింగరేణిని కాపాడండి అని చెప్పి వారిని విజ్ఞప్తి చేస్తాం. ఆ రెండు కూడా వాళ్ళ టైం ల్యాప్స్ అయిపోయారు కాబట్టి మళ్ళీ వాటిని ఎవరికో ఆక్షన్ చేయకుండా వాటిని అదే రేట్ స్విస్ ఛాలెంజ్ ప్రకారం సింగరేణికి ఆ రెండు బ్లాక్స్ అలాట్ చేయవలసిందిగా విజ్ఞప్తి చేయబోతున్నాం.
సింగరేణి ద్వారానే కొత్త బొగ్గు గనులు ఏర్పాటు చేయాలని పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్బాబు డిమాండ్ చేశారు. ప్రైవేటు వ్యక్తులు, సంస్థలకు కేటాయిస్తామన్న కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రకటనను ఆయన తప్పుపట్టారు. బొగ్గు గనుల్ని ప్రైవేటు పరం చేయడం కేంద్రానికి తగదని హితవు పలికారు.
కేంద్ర మంత్రివర్యులు కిషన్ రెడ్డి గారిని కోరుతా ఉన్నాం, సింగరేణి ద్వారానే కొత్త బొగ్గు గనులను బొగ్గు ఉత్పత్తి చేసే కార్యాచరణలో ముందుకు నడపాలని ప్రయత్నం చేయాలని కోరుతా ఉన్నాం. కొత్త గనులను ప్రైవేటు వారి వ్యక్తులకు, ప్రైవేటు సంస్థలకు అతి త్వరలో ఇవ్వబోతున్నామని, నిజాలకు సంబంధించిన బొగ్గు ఉత్పత్తులకు సంబంధించి సింగరేణి సంస్థ ద్వారా, ప్రభుత్వ రంగ సంస్థల ద్వారా చేయాలని మేం కోరుతా ఉన్నాం. మీరు తీసుకున్న నిర్ణయాన్ని పునరాలోచన చేయాలని, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించిన సంస్థను పెద్ద ఎత్తున తీసుకుపోవాల్సిన బాధ్యత మీపైన మాపైన ఉన్న తరుణంలో మీరు పునరాలోచన చేయాలని గౌరవ కేంద్ర మంత్రులను కోరుతా ఉన్నాం. రాష్ట్రానికి సంబంధించి కూడా ఎక్కడైతే బొగ్గు నిక్షేపాలు ఉన్నాయో ఆ నిక్షేపాలు కానీ ఇతర నిక్షేపాలు కానీ ప్రభుత్వ రంగ సంస్థల ద్వారానే బొగ్గు గనులను కేటాయింపు చేయాలని మేము ప్రధానంగా డిమాండ్ చేస్తా ఉన్నాం.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కేంద్రం బొగ్గు క్షేత్రాల కేటాయింపుపై పునరాలోచించాలని మంత్రులు కోరారు.